వెంకన్న అంబటి గారు అడుగుతున్నారు, రెండు వేల పదకొండు రెండు వేల పన్నెండులో నేను ఇంటర్ కంప్లీట్ చేసిన బైపీసీలో నేను టీచర్ కావాలనుకుంటున్నా, ఎలాంటి కోర్సు తీసుకుంటే నేను టీచర్ కావచ్చు అని అడిగారు. టెట్కు సంబంధించిన కామెంట్లో కూడా తను ఈ టెట్ ఎలిజిబిలిటీస్ ఏంటి అని అడిగిండు. వెంకన్న గారు, మీరే కాదు మీలా టీచర్ కావాలనుకున్నటువంటి వాళ్ళకి ఇది చాలా యూజ్ఫుల్. మీరు చేయాల్సిందల్లా ఒకటే, డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ అనే కోర్సు ఉంటుంది. అది ఇంటర్మీడియట్ మినిమం క్వాలిఫికేషన్ తో ఉంటుంది. ఈ సంవత్సరం నోటిఫికేషన్ అయిపోయింది. వచ్చే సంవత్సరం నోటిఫికేషన్ సమయానికి నేను ఖచ్చితంగా తెలియజేస్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి. ఆ నోటిఫికేషన్ లో అప్లికేషన్ చేసుకుంటే రెండు సంవత్సరాల diploma elementary education course complete చేయొచ్చు. రెండు సంవత్సరాల తర్వాత వచ్చేటువంటి టెట్ పరీక్ష రాసి క్వాలిఫై అయితే మీరు ఎస్జిటి ఉద్యోగానికి ఎలిజిబుల్ అవుతారు. నేను మీకు ఇచ్చే సజెషన్ ఏంటంటే, ఈ సంవత్సరం ఈ ఎంట్రన్స్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో ఉండే డిగ్రీలో జాయిన్ కండి, దానికి అవకాశం ఉంది ఇప్పటికీ కూడా. మీరు డిగ్రీ చేస్తూనే రెండు సంవత్సరాల D.El.Ed Course వచ్చే సంవత్సరం జాయిన్ అయితే ఇటు డిగ్రీ ఇటు D.El.Ed Course రెండు కూడా మూడు సంవత్సరాలలో కంప్లీట్ అవుతాయి. దాని తర్వాత మీరు టెట్ ప్రిపేర్ అవుతూనే మళ్ళీ బీఈడి రాసుకోవచ్చు. బీఈడి ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి మీకు నచ్చిన సబ్జెక్ట్ లో బీఈడి చేస్తే ఇటు బీఈడి పూర్తి కాగానే స్కూల్ అసిస్టెంట్ స్థాయి ఉద్యోగాలకు ఎలిజిబుల్ అవుతారు. ఆల్రెడీ మీ దగ్గర D.El.Ed Course ఉన్నది, టెట్ క్వాలిఫై ఉన్నారు కాబట్టి పేపర్ వన్ కు ఎలిజిబుల్ అవుతారు. ఇలా టీచర్ గా ఎన్ని అవకాశాలు ఉంటే అన్ని విషయాలకు అన్ని సబ్జెక్టులకు మీరు ఎలిజిబుల్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ డిగ్రీని చేస్తూ వచ్చే సంవత్సరం D.El.Ed Course చేయడానికి ప్రయత్నం చేయండి. ప్రస్తుతం మీకు ఇచ్చేటువంటి సమాధానం ఇదే ఈ సమయాన్ని బట్టి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో అడగండి, నేను తప్పనిసరిగా మీకు మరో వీడియోలో సమాధానం చెప్తాను.